గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. యుద్ధం జరుగుతూ ఉంటే దేశంలో యుద్ధం వీడియోస్ బాగా పెట్టాలి కానీ పెట్టకుండా ఎప్పటిలాగే మీరు అనుకున్న వీడియోస్ చేస్తున్నారు ఏమిటి? ఇది ప్రశ్న. ఈ ప్రశ్న వినయంగా లేకపోతే గౌరవంగా మర్యాదగా అడిగే వాళ్ళు కొందరు ఉన్నారండి, వాళ్ళ గురించి కాదు. కొందరు ఇష్టం వచ్చినట్లుగా అశ్లీలంగా రాస్తున్నారు. ఒక్క సెకండ్లో ఐడీస్ నేను హైడ్ చేసేస్తాను, గుర్తుపెట్టుకోండి. నేను ఇష్టం వచ్చిన పిచ్చి రాత్రులన్నీ రాసుకోవడానికి కాదు, నా ఛానల్ ఉంది, అర్థమవుతుంది. ఏదైనా అడగదలుచుకుంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, మర్యాదగా అడగండి. ఒక్కసారి హైడ్ చేశారంటే తర్వాత మర్యాదపూర్వకంగా కామెంట్ పెట్టడానికి కూడా అవకాశం ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఈ యుద్ధం విషయానికి వస్తాను. బీబీసీ ఛానల్ నుండి మొదలుపెట్టుకొని చిన్న చితకా ఛానల్స్లో కూడా ఇది యుద్ధం సీజన్ కాబట్టి వ్యూస్ వస్తాయి కాబట్టి ఐదు నిమిషాలకు ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, పెద్ద పెద్ద తమ్నైల్స్ పెట్టేసి. యుద్ధం వస్తుంది, నేనేం చేయగలను, మీరేం చేయగలను, మనం ఏమైనా వెళ్ళి పోరాడగలమా? దేశం బాగుండాలని, తొందరలోనే శాంతి స్థాపించబడాలని, మన వాళ్ళంతా సురక్షితంగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. మీరు ప్రార్థిస్తున్నారు, నేను ప్రార్థిస్తున్నాను, అందరం ప్రార్థిస్తున్నాము, అది చేయగలము. ఇకపోతే మరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఏదైనా ఉందనుకోండి, అది నేను వీడియో చేస్తాను. ఐదు నిమిషాలకు ఒక వీడియో చేసి వాడు చచ్చాడు, వీడేడ్చాడు, ఆ బంకర్ వెళ్ళింది, ఇంకేదో జరిగింది అని, ఎందుకంటే జనాలకు ఊరికి బీపీ పెంచడము ఎలాగో వస్తున్నాయి కదా. దాన్ని మనకి సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే ప్రతి ఛానల్లో అవే వస్తున్నాయి మొత్తం. ఇప్పుడు సీజన్ కాబట్టి వ్యూస్ వస్తాయి కాబట్టి అందరూ అదే వేసుకుంటున్నారు. ఊరికి వాటి గురించి షాకింగ్ న్యూస్ షాకింగ్ న్యూస్ అనుకుంటూ చెప్పి మన వాళ్ళకి బీపీ పెంచడం ఇష్టం లేదు. మరి ఏదైనా సరే ఇంపార్టెంట్ విషయము ఇది పది మందికి తెలిస్తే మంచిది అనిపించినవి ఏమైనా ఉంటే వాటి గురించి నేను వీడియోస్ పెడతాను. రెండో విషయము, Govindaseva అనేది కంప్లీట్గా డివోషనల్ ఛానల్, మీ అందరికీ తెలుసు. ఇందులో భగవద్గీత ప్రచారం చేయడము, అలాగే సనాతన ధర్మం గురించి అవగాహన కలిగించడము, ప్రజలను అప్రమత్తులు చేయడము, అంధవిశ్వాసాలు మూఢనమ్మకాలు ఏవైతే హిందుత్వం ముసుగులో ఉన్నాయో వాటిని అరికట్టే ప్రయత్నం చేయడము, మత మార్పిడుల గురించి, గోహత్యల గురించి మన వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడము, అలాగే ఎవరైనా కూడా ఈవెన్ సినిమా వాళ్ళు ఎంత ప్రముఖులు ప్రసిద్ధులైనా కూడా మన దేవీ దేవతలను కించపరుస్తూ, దూషిస్తూ, లేదా శాస్త్ర గ్రంథాలను దూషిస్తూ కానీ వీళ్ళు మాట్లాడినా, అలాంటి పిచ్చిరాతలు రాసినా, సినిమాలు తీసినా అప్పుడే నేను వాళ్ళ ఫోటోలు కూడా వేసి ఖండిస్తానే తప్ప మిగతా విషయాల్లో నేను వాళ్ళ జోలికి కూడా వెళ్ళి అసలు ఎప్పుడూ వీడియోలు చేయలేదు, చేయను కూడా. వ్యూస్ వస్తాయి కదా అని ఏవి పడితే అవి జనరల్ టాపిక్స్ అన్నీ మాట్లాడడానికి, ఎవరెవరో సినిమా వాళ్ళ పిక్చర్స్ వేసేసి రోజు వీడియోస్ చేయడానికి ఇది Govindaseva ఛానల్ అంటే ఏదో జనరల్గా పెట్టిన ఉపుసుబోక పెట్టిన ఛానల్ కాదు. దీనిలో ఎలాంటి కంటెంట్ పెట్టాలి, ఏ విషయాల గురించి చెప్పాలి అనేది నాకు క్లియర్గా తెలుసు. ఒక విషయం నేను గుర్తు చేస్తాను. ఇంతకుముందు ఒక దివంగత ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ ప్రయాణంలో పోయినప్పుడు ఆ విషయం గురించి టీవీ ఛానల్స్ అందరూ కూడా ఆపకుండా పది రోజులు చూపించారు. అవి చూసి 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 ఎమోషన్కి గురయ్యి కొందరు గుండెపోట్లు వచ్చాయి, కొందరు సూసైడ్ చేసుకున్నారు. మామూలుగా ఏదో పోయాడు అని కబురు చెప్పి కాసేపు చూపిస్తే అయిపోయేది. దాన్ని వీళ్ళు కావాలని ఈ ఛానల్స్ పాపులర్ చేసుకోవడం కోసం అప్పట్లో నా చిన్నప్పుడు ఘటన ఇది, విపరీతంగా పది రోజులు చూపించారు, ట్వంటీ ఫోర్ అవర్స్.
అది చూసి ఎమోషన్కి భావోద్వేగానికి లోనై గుండెపోట్లు వచ్చిపోయిన వాళ్ళు, సూసైడ్ చేసుకుని పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎప్పుడూ కూడా దృష్టిలో పెట్టుకుంటానండి, అర్థమవుతుంది కదా. యుద్ధం అంటేనే భయానకంగా ఉంటుంది, భయానకమైన సన్నివేశాలు ఉంటాయి. ఏదో ఆధ్యాత్మికమైన విషయాల్లో అవగాహన కలిగిస్తూ ఉంటారని ఈ ఛానల్ చాలామంది లేడీస్ కూడా ఫాలో అవుతుంటారు. వాళ్ళకి యుద్ధం వీడియోలు చేసి రోజుకు ఒక ఇరవై వీడియోలు చేసి లేనిపోని బీపీలు నేను పెంచలేను. మరీ ఇంపార్టెంట్ విషయం అనుకునేది ఏదైనా ఉంటే అప్డేట్ ఇస్తాను. అది కూడా ఈ ఛానల్లో కాదు, సత్యభామ అని ఇంకో బ్యాకప్ ఛానల్ ఉంది, ఆ ఛానల్లో పెడతాను ఇలాంటి జనరల్ టాపిక్స్ అన్నీ కూడా. ఈ ఛానల్లో కంప్లీట్గా హిందుత్వానికి రిలేటెడ్గా ఉండే వీడియోసే వస్తూ ఉంటాయి. ఇహ భవిష్యత్తులో కూడా ఈ ఛానల్లో నేనే కాదు, ఇంకొంతమంది భాగవతోత్తములు పండితులు కూడా మాట్లాడతారు. శాస్త్ర చర్చలు అవన్నీ కూడా ఈ ఛానల్లో జరుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వేసవి సెలవులు. వాళ్ళు అసలు నన్ను వీడియోస్ చేయనివ్వరు. వాళ్ళు ఏదో నిద్రపోయినప్పుడు నేను ఆ వీడియోస్ చేసేసుకుంటానండి. ఈ వేసవి సెలవులు ఇచ్చాక నేను టూ డేస్ ఇప్పటికి వీడియోస్ కూడా పెట్టలేదు, పిల్లలు వీడియోస్ చేయనివ్వక. కాబట్టి నేను ఖాళీగా లేను, అరగంట కోటి పది నిమిషాల కోటి వీడియోలు అప్లోడ్ చేయడానికి. ఇంకొకటి, నేను ఎంఎన్సీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కూడా చేస్తున్నా. ప్రతిరోజు కూడా ఒక టూ అవర్స్ యూట్యూబ్కి కేటాయిస్తాను నేను అంతవరకే. ఇంకో ముఖ్యమైన విషయం, ఎవరో అంటున్నారు ఆ నీకు రెండో ఛానల్ కూడా ఎందుకు బాగా యూట్యూబ్ మీద సంపాదించేయాలనా అని. ఎవరికైనా కూడా బ్యాకప్ ఛానల్ అనేది ఒకటి ఉంటుందంట. ఇప్పుడు యూట్యూబ్లో మీరు ఎవరినైనా చూసుకోండి, అందరికీ రెండు రెండు ఛానల్స్ ఉంటాయి. ముఖ్యంగా మాలాంటి వాళ్ళకి Govindaseva ఛానల్లో ఒక ధర్మయుద్ధమే జరుగుతుంది ఎప్పటి నుంచో. ఎన్నో విషయాల గురించి అవేర్నెస్ తీసుకొచ్చాం, అప్రమత్తత కలిగించాం. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే భక్తి పేరుతో సాంప్రదాయం ముసులు దురాగతాలకు పాల్పడుతుంటే, జనాలను వంచిస్తుంటే అడిగాం కూడా. ఈ ఛానల్కి డేంజర్ ఉంది అనేసి చాలామంది మన ఫాలోవర్స్ కూడా తెలుసు. ఒక స్ట్రైక్ కూడా ఆల్రెడీ ఈ ఛానల్ మీద పడింది. ఒక గోహత్య గురించి ఫైవ్ సెకండ్స్ చూపిస్తే కూడా యూట్యూబ్ స్ట్రైక్ వేసింది. కాబట్టి ఇంకొక బ్యాకప్ ఛానల్ ఉంది, దానిలో నేను సామాజిక పరమైన జనరల్ విషయాలు పెడుతూ ఉంటాను. అవి కూడా సామాజిక హితవు కోసమే, పది మంది తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో దానిలో కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను. దీనిలో కంప్లీట్గా హిందుత్వానికి రిలేటెడ్గా అలాగే డివోషనల్ వీడియోస్ ఇవే పెడుతూ ఉంటాను. ఎవడో ఏదో ట్వీట్ ఒకటి పెడితే ఆ ట్వీట్ మీద గబాబా ఆ వీడియోస్ చేసేయడానికి, ఎవరో ఏదో ఎక్కడో మీటింగ్లో ఏదో ఒక చిన్న మాట అంటే దాన్ని పెట్టుకొని భూతద్దంలో చూపించి వీడియోస్ చేసేయడానికి, ఇవన్నీ చేయడానికి నేను అసలు అంత ఎక్కువగా సోషల్ మీడియా చూడను. నాకు అంత తీరిక ఓపిక కూడా ఉండదు. ఎవడన్నా హిందుత్వానికి రిలేటెడ్గా మాట్లాడితేనే వాడి తాట తీసేస్తాను ఈ ఛానల్లో. హిందుత్వాన్ని వక్రీకరిస్తూ శాస్త్ర విరుద్ధంగా మాట్లాడటము, పిచ్చి పిచ్చి సినిమాలన్నీ తీసేయడం, శాస్త్రాన్ని వక్రీకరించి, ఇలాంటివి ఏమైనా ఉంటేనే నేను మాట్లాడతాను. కాబట్టి యుద్ధానికి సంబంధించి ఇది చెప్పొచ్చు అనుకున్న అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను నా బ్యాకప్ సత్యభామ ఛానల్లో పెడతా. ఈ ఛానల్లో హిందుత్వానికి రిలేటెడ్గా ఉండే వీడియోసే వస్తాయి. ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పుడు యుద్ధం దాకా వచ్చిందంటే మనం సెక్యులర్స్గా ఉండటం వల్లే కారణం. మనం సెక్యులర్గా ఉండి వీధికి ఆరు గుళ్ళు మహమ్మదీ బాబా గుళ్ళు కట్టించి వాళ్ళని దేవుళ్ళని చేసి వాళ్ళ దర్గాల చుట్టూ వాళ్ళ చర్చిల చుట్టూ మనం తిరుగుతూ అంతా ఒకటే అన్నీ ఒకటే అని ఒక సెక్యులర్ భావజాలంలో ఉండడం వల్లనే ఈరోజు ఆపరేషన్ సింధూర్ వరకు వచ్చింది పరిస్థితి. కాబట్టి మనం ఏదైనా మారగలమా, దేశం పటిష్టంగా ఉంచుకోవడం కోసం మనం ఏదన్నా చెయ్యగలమా? అది ఆచరించి చూపిస్తే గొప్ప. కానీ నేను రోజుకు ఒక ఇరవై వీడియోలు పెట్టేసి అది మీరు చూసి లైకులు కొట్టి బీబీ పెంచుకొని రేపు యుద్ధం ఆగగానే మర్చిపోతారు. మన జరిగిన యుద్ధం పేరేంటారా అబ్బాయి అంటే ఆ పేరు కూడా గుర్తురాదు అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకేదో సినిమా రిలీజ్ అయ్యింది, ఆ హీరో సినిమా మీద పడిపోతారు జనాలు. కాబట్టి జనాల పిచ్చి మీద ఐదు నిమిషాలకు ఒక వీడియో పెట్టి వ్యూస్ తెచ్చుకోవడము నాకు ఆమోదయోగ్యం కాదు. నాకు ఇంపార్టెంట్ అనిపించింది ఒక విషయం పది మంది తెలుసుకోవాలి, ఇది మహిళలు తెలుసుకోవాలి, దీని గురించి తెలియజెప్పడం బాగుంటుంది అనిపించే కంటెంట్ల గురించి నేను ఇక్కడ వీడియోస్ పెడతాను. అది విషయము. కాబట్టి మన ఫాలోవర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. విపరీతంగా యుద్ధాలకు సంబంధించిన వీడియోస్ చూసేసి ఊరికి బీపీ తెచ్చుకోకండి. అందరూ క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థించాలి, భగవన్ నామస్మరణ చేయాలి. అర్థమైందండి? దేశంలో శాంతి స్థాపించబడాలని, మన వాళ్ళందరూ క్షేమంగా సురక్షితంగా ఉండాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ.